అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. మనకి గురు పౌర్ణమి రోజు మనకి ఆధ్యాత్మిక పరంగా, భక్తి పరంగా, జ్ఞానపరంగా ఎవరైతే మార్గనిర్దేశం చేస్తారో అటువంటి గురువుల్ని పూజించాలి. ఆ యొక్క గురువుల్ని మనం ఆ యొక్క గురువు ఇచ్చినటువంటి ఉపదేశానికి సంబంధించినటువంటి మార్గంలో ప్రయాణం చేసి ఆ మార్గం ద్వారా భక్తిని, భక్తి ద్వారా జ్ఞానాన్ని, జ్ఞానం ద్వారా మోక్షాన్ని పొందేటువంటి అవకాశం కేవలం ఆ గురువే కల్పిస్తాడు. కాబట్టి అటువంటి గురువుని ఈరోజు పూజించాలని తెలియజేస్తూ గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అని ఈరోజు వ్యాసుల వారిని పూజించాలి, శంకరాచార్యుల వారిని పూజించాలి. అలాగే మనకి మనం ఎవరి ద్వారా అయితే మంత్రోపదేశాన్ని పొందుతామో అటువంటి గురువుల్ని ఈరోజు ఖచ్చితంగా పూజించాలి. అసలు వ్యాసుల వారిని ఈరోజు గురు పౌర్ణమి రోజు ఎందుకు పూజించాలి అంటే, దీన్ని వ్యాస పౌర్ణమి కూడా అని ఎందుకంటారంటే, కలియుగంలో మానవులకి వేదాలు అంత సులభంగా లభ్యం లభ్యమైన వారు అర్థం చేసుకునేటువంటి స్థితి ఉండదు. కాబట్టి వేదాలని విభజించి ఆయన వేదవ్యాసులు వారు అయ్యారు. కాబట్టి వేదాల్ని మనకు అందజేసినందుకు అష్టాదశ పురాణాలు, అనేక శాస్త్రాలు, మహాభారతం, భాగవతం వంటివి అందించినటువంటి వ్యాసుల వారిని ఈరోజు స్మరించుకోవడం, ఆయన్ని పూజించడం చేత గురువు యొక్క అనుగ్రహం చేత మనకి మోక్షానికి కలిగినటువంటి, జ్ఞానానికి కలిగినటువంటి మార్గాన్ని వ్యాసుల వారిని పూజించడం చేత మనకి కలుగుతుంది. అలాగే ఈరోజు శంకరాచార్యుల వారిని కొంతమంది వైష్ణవులు అయితే మధ్వాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు, వారి యొక్క పరంపరను బట్టి వారి యొక్క గురువుల్ని ఈరోజు కనుక పూజించినట్లయితే ఖచ్చితంగా ఆ గురువు యొక్క అనుగ్రహం చేత భక్తి, జ్ఞాన, వైరాగ్య, మోక్షములు పొందవచ్చు అని. ఇవి పొందడం కోసం ఈరోజు గురు పూజ వంటివి ఆచరించాలి. ముఖ్యంగా ఈరోజు వ్యాస భగవాన్ని స్మరించుకోవడం, వ్యాసులు వారు అందించినటువంటి పురాణాలని, భగవద్గీత వంటివి ఇంట్లో పెట్టి చదువుకోవడం, అలాగే ఆ పుస్తకాలని దానం వంటివి చేయడం, గురువుల్ని పూజించడం, మంత్రోపదేశాలు వంటివి పొందడం వంటివి చేయడం చేత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. ఇక జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఆషాఢ మాసం శుక్లపక్ష పౌర్ణమి అంటే ఈరోజు పౌర్ణమి ఉత్తరాషాఢ నక్షత్రానికి దగ్గరగా ఉండడం చేత ఈ మాసానికి ఆషాఢ మాసం, ఆషాఢ పౌర్ణమి అని పేరు వచ్చాయి. అలా ఉత్తరాషాఢ నక్షత్రంగా ఉన్నటువంటి పౌర్ణమి రోజు వేదవ్యాసుల వారు జన్మించినటువంటి రోజు కాబట్టి ఈరోజు గురు పౌర్ణమి అయిందని, ఈరోజు వ్యాసుల వారిని, శంకరాచార్యుల వారిని వంటి వారిని పూజించినట్లయితే, ఆరాధించినట్లయితే అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.